ఉన్నట్లయితే అధికారులకు, ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి చంద్రబాబు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. తిరుమలలో తొక్కిసలాట జరిగిన ప్రాంతాలను ఏపీ సీఎం చంద్రబాబు పరిశీలించారు. విజయవాడ నుంచి బయలుదేరి రేణిగుంట విమానాశ్రయానికి చేరుకుని అక్కడి నుంచి తిరుపతి వచ్చారు. ఇంకా మనం చూసుకుంటే ఈ సందర్భంగా తితిదే ఈవో శ్యామలరావు, జిల్లా కలెక్టరు, ఎస్పీ, ఇతర అధికారులపై సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటన ఎందుకు జరిగిందో సమాధానం చెప్పాలన్నారు. భక్తుల రద్దీ పెరుగుతూ ఉంటే తితిదే అధికారులు ఏం చేస్తున్నారని ప్రతి ఒక్కరికి చెబుతున్నా, బాధ్యత తీసుకున్నప్పుడు దాన్ని నెరవేర్చాలి, తమాషా అనుకోవద్దు అని వ్యాఖ్యానించారన్నమాట. అంటే భక్తుల రద్దీ చూసి టిక్కెట్లు ఇవ్వాలని తెలియదా, భక్తుల నుంచి ఫిర్యాదులు వచ్చాక ఏం చేశారు అని చెబితే ఇక్కడ అని తితిదే జేఈఓ ఇక్కడ జేఈఓ గౌతమిని సీఎం ప్రశ్నించారు. జేఈఓగా మీరు చేయాల్సిన బాధ్యత గుర్తు లేదా అని ఆగ్రహం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఎలాంటి ఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలన్నారు. అనంతరం అక్కడ అంబులెన్స్ల లభ్యత గురించి సీఎం ఆరా తీశారు. చంద్రబాబు వెంట మంత్రులు అనగాని, వంగలపూడి అనిత, ఆనం రామనారాయణ రెడ్డి, నిమ్మల రామనాయుడు కూడా ఉన్నారన్నమాట. సో ఏదేమైనా ఉద్యోగులు ముఖ్యంగా అంచె బాధ్యత తీసుకోవాల్సిన వారు బాధ్యత తీసుకోకపోతే ఇలాగే ఉంటుందని, ఖచ్చితంగా ఉద్యోగులు సక్రమంగా పనులు చేయకపోతే వారిపై చర్యలు అయితే ఉంటాయని, మీ బాధ్యత మీరు కరెక్ట్గా నిర్వర్తించండి అని చెప్పేసి ఈయనైతే తెలియజేస్తున్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.